Hi viewers, welcome back to Khammam real estate. నేను మీ రాజేష్ గూడపు. ఇక ప్లాట్స్ విషయానికి వస్తే ఈ ప్లాట్స్ అండి రఘునాథపాలెం ఊరు మధ్యలో ఉన్న పదమూడు ఫ్లాట్స్ మాత్రమే ఉన్నాయి. సరౌండింగ్స్ మొత్తం కూడా హౌజెస్ ఏ ఉన్నాయి. లొకేషన్ మాత్రం చాలా బాగుందండి. కిరాణా షాప్స్, మెడికల్ షాప్స్, స్కూల్స్ కూడా అందుబాటులో ఉన్నాయన్నమాట. ఇప్పుడు అంటే ఇప్పుడు మీరు హౌస్ కన్స్ట్రక్షన్ చేసి ఉండొచ్చు కూడా. సో జీపీ లేఅవుట్ అండి, నాలా కన్వర్షన్ చేసి మరీ ఉంది. కొత్త బస్ స్టాండ్కి కేవలం మనకి సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్, ఆరు కిలోమీటర్లు మాత్రమే. చాలా ఫాస్ట్గా డెవలప్మెంట్ అయ్యే ఏరియా అండి. మెయిన్ రోడ్డు కూడా చాలా నియర్లో ఉంటుంది. ఈ ప్లాట్స్లో గజం వచ్చేసి ఎనిమిది వేలు చెప్తున్నారండి. బట్ మన ద్వారా వస్తే ఒక రూపాయి అటు ఇటు మనం మాట్లాడుకోవచ్చు. అలాగే ఖమ్మంకి వస్తున్న గవర్నమెంట్ ప్రాజెక్ట్స్ కూడా చాలా నియర్లో ఉంటుందండి. అలాగే మెడికల్ కాలేజీ, ఇస్కాన్ టెంపుల్ మొత్తం కూడా మనకి శాంక్షన్ అయి ఉన్నాయి. సో మీరు పేమెంట్ కట్టిన రోజే రిజిస్ట్రేషన్ కూడా చేయడానికి కూడా డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి. సో రిజిస్ట్రేషన్ పరంగా చూసుకున్నట్లయితే మనకి ఎలాంటి ప్రాబ్లం అనేది లేదు. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఈ ఫ్లాట్ లొకేషన్లో ఓన్లీ ఓపెన్ ప్లాట్స్ పదమూడు ఫ్లాట్లు మాత్రమే ఉన్నాయండి. అది కూడా ఏంటంటే నూట ఇరవై గజాల నుండి నూట తొంభై గజాల వరకు ఉన్నాయి ప్రజెంట్ అవైలబిలిటీ అనమాట. తూర్పు మరియు పడమర ఫ్లాట్స్ మాత్రమే ఉన్నాయండి. అవి కూడా ఏంటంటే ఎనిమిది తూర్పు ఫ్లాట్లు అంటే ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్స్, అలాగే ఐదు పడమర ఫ్లాట్లు అంటే వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్స్ మాత్రమే ఉన్నాయన్నమాట. మీరు కనుక ఈ ప్లాట్స్ చూడాలి అనుకుంటే మీకు డయల్ చేసే నెంబర్కి ఒకసారి కాల్ చేసి మొత్తం వివరాలు కూడా ఒకసారి అడగచ్చు. అలాగే మీరు సైట్ అనేది చూడాలనుకుంటే ఒకసారి కాల్ చేయండి. మేము అనేది దగ్గరుండి సైట్ అనేది చూపించి మొత్తం కూడా ప్రాసెస్ అనేది మేము చూసుకుంటాము. అలాగే ఇప్పటి వరకు వచ్చిన సంస్థలు ఏంటో ఒకసారి పరిశీలిద్దామండి. మెడికల్ కాలేజు, అలాగే food food processing unit, Sudha park, integrated school, Swaminarayan trust trust and school, విత్తన శుద్ధి కర్మాగారం, అలాగే M R O office, M D O office, police station, Rythu Vedika, అలాగే సిఓఈ కాలేజు. మీరందరికీ తెలిసిందే నాగపూర్ టు అమరావతి హైవే, అలాగే అతి త్వరలో రింగ్ రోడ్డు నిర్మాణం, ఖమ్మం నుండి బూర్గంపాడు వరకు central lighting with four line అనమాట. ఇస్కాన్ వారి Harirama Hare Krishna trust and school, ఇంకా అనేక ప్రభుత్వ మరియు ప్రైవేటు సంస్థలు కూడా మనకు ట్రస్ట్లో రాబోతున్నాయండి రఘునాథపాలెం మండలానికి. ఇక రాబోయే కాలంలో మరిన్ని ప్రాజెక్ట్స్ అనేవి కూడా రఘునాథపాలెం ఏరియాలోకి రాబోతున్నాయి అనమాట. అందుకే మీరు ఈ రఘునాథపాలెం ప్రాంతంలో భూమి మీద పెట్టే ప్రతి ఒక్క రూపాయి కూడా అదనంగా విత్ ఇన్ షార్ట్ టైంలో రైట్ ప్లేస్లో కనుక పెట్టారంటే మీకు అదనంగా మరొక రూపాయి అనేది కలిసి వస్తుందని మీకు డ్యామ్ షూర్గా చెప్పగలుగుతాను. ఇంకో విషయం ఏంటంటే మూడు ప్లాట్లు మాత్రం స్పెషల్గా తూర్పు మరియు పడమర రెండు రోడ్లు కలిసి ఉన్న ప్లాట్స్ ఉన్నాయండి. ఈ ప్లాట్స్ మాత్రం అసలు మిస్ అవ్వద్దు. ఎందుకంటే మనకి ఇచ్చేదే తక్కువ రేటు, అందులో రెండు రోడ్లు కలిసి ఉన్న ప్లాట్స్ ఉంటే మిస్ అవ్వకూడదు కదా, అందుకే చెప్తున్నాను అనమాట.